Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. ఇతరులకు ఆటంకం లేకుండా రాబోయే నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతంగా జరుపుకోవాలి. ఎమ్మిగనూరు డీఎస్పీ మహేంద్రబాబు. ఇతరులకు ఆటంకం కలిగించకుండా రాబోయే నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతంగా జరుపుకోవాలని ఎమ్మిగనూరు డీఎస్పీ మహేంద్రబాబు పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సబ్ డివిజనల్ కార్యాలయం నందు బీసీసీ న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ సాయంత్రం పాత సంవత్సరంను వీడ్కోలు చెప్పి రాబోవు నూతన సంవత్సర వేడుకలు జరుపుకునే సమయంలో ఇతరులకు ఎటువంటి ఆటంకాలు సృష్టించకుండా, మద్యం సేవించి రాత్రిపూట కేకలు వేస్తూ, రోడ్లపై కేకులు కట్ చేస్తూ అల్లర్లు సృష్టించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని, కేసులు కూడా నమోదు చేస్తామని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, మైనర్లు వాహనాలు నడపరాదని, రోడ్లపై వృద్ధులు, పిల్లలు, మహిళలు, ప్రజలు ఉంటారని, అతివేగంగా వాహనాలు నడపరాదని, అలాగే.